దుర్మార్గమైన కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడే మీరు చూస్తున్నారు ఈరోజు ఎర్ర చందనం. ఇక్కడే ఒక పెద్ద ఎర్ర చందనం వ్యాపారం చేసే వ్యక్తి స్మగ్లర్. ఏం చేశారు తమ్ముళ్ళు ఆ స్మగ్లర్కి? ఎక్కడ సీట్ ఇచ్చారు? ఎక్కడ సీట్ ఇచ్చారు? ఆ వ్యక్తి ఎర్ర చందనం స్మగ్లర్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎర్ర చందనం స్మగుల్ చేసే వ్యక్తిని, స్మగ్లర్ని ఈరోజు చిత్తూరుకి సీట్ ఇస్తారా మీరు? మీరు చిత్తూరుకి సీట్ ఇస్తే ఈరోజు కేవీపల్లి పీలేరు దగ్గర నడి రోడ్లో ఒక పోలీస్ కానిస్టేబుల్ని, గణేష్ అనే వ్యక్తిని కారుతో ఢీకొట్టి ఆయన చంపేసే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా మా పోలీసులకి, అయ్యా మీకేమైనా రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. స్మగ్లర్లే రాజులైన తర్వాత ఇంకా పోలీసులు ఎందుకు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో ఎవరైనా సరే ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చారా అని నేను అడుగుతున్నా మిమ్మల్ని. మనకు రోషం లేదా? ఎన్నో సంవత్సరాలుగా ఏదైతే నల్లమలై ఫారెస్ట్ లో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనకు రెడ్ శాండ్లు ఏర్పాటయింది. ఇక్కడ ప్రత్యేకమైన వాతావరణం ఉంది. అదే మరిగా ఆ వాతావరణంలో రెడ్ శాండ్లు బాగా వస్తుంది. నేను దాన్ని పెంచడానికి ప్రయత్నం చేశా. మీకు అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోండి, తమిళనాడు నుంచి స్మగ్లర్స్ వస్తే నేను ఆ రోజు స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెడితే అడ్డం వస్తే చాలా స్పష్టంగా ఆ రోజు దాడి చేశారు, కొంతమంది చనిపోయారు. తెలుగుదేశం 5 ఏళ్లు ఒక్క తుంగ కూడా రెడ్ శాండిల్ స్మగుల్ జరగకుండా కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ దొంగలు పడ్డారు, స్మగ్లర్స్ వచ్చారు, పోలీసులు చంపేస్తున్నారు. మొన్నే మీరు చూశారు, ఇక్కడనే ఒక చిత్తూరు దగ్గరనే తమిళనాడు నుంచి ఒక 50 కోట్ల రూపాయలు డబ్బులు తెస్తా ఉంటే దొంగలు పడి ఆ డబ్బులు దోచుకోపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పట్టుకోవాలనుకుంటే వాస్తవాలు బయట వస్తాయని భయపడిపోయి మళ్ళా సైలెంట్ అయిపోయారు, తేలుగుట్టిన దొంగ మారిగా. ఆ విషయాలు కూడా మీకు చెప్తాను. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇలాంటి దొంగలకు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, స్మగ్లర్లకు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకా ఒక పక్క మీరు చూస్తే తిరుపతిని కేంద్రంగా టీడీఆర్ బాండ్లు, టీడీఆర్ బాండ్లు అంటే ఉన్న నేల ఉన్నట్టు చూపించి ఇష్టానుసారంగా అమ్మేసే పరిస్థితికి వచ్చారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తే ప్రతి ఒక్క స్కీము కూడా ఒక స్కామ్. అది మద్యపాన నిషేధం ఒక పెద్ద స్కామ్. స్మగ్లర్స్ వీళ్ళే, దొంగలు వీళ్ళే. ఏంటి అరాచకం? పోలీసులు నిర్వీర్యం చేశారు, పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఒకటే చెప్తున్నా, ఇక్కడున్నారు ఒక్కసారి చిత్తూరు చుట్టుపక్కల చాలా అడవులున్నాయి. ఇక్కడ గ్రనైట్ ఉంది. ఈ గ్రనైట్ నేను అడుగుతున్నా, ఏ ఒక్కడైనా సరే ఆ గ్రనైట్ కాపాడుకున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. లేదు అంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఆ గ్రనైట్ ఓనర్లందరూ ఈ పాపాల పెద్దిరెడ్డికి కప్పం కడుతున్నారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే